రెడీ అవుతాయి చూడు, కాకినాడ గొట్టం కాజా.
ఆ, అబ్బబ్బబ్బబ్బ.
ఆ కాజాలా ఉందిరా మావయ్య గారి ముక్కు.
అవును రోయ్.
ఒరే కాకినాడ గొట్టం కాజా ఎప్పుడైనా తిన్నావా?
ఆ ఆ భోంచాలు తిన్నాను రా, తీయగా ఉంటది.
ఎలాగుంటది? తీయగా ఉంటది.
అవును.
ఆ కాజాలో ఏముంటది?
ఏముంటది? పంచదార పాకం ఉంటది.
పాకం.
అవును.
ఈ ఈ రాజుగారి ముక్కు నుంచి కూడా ఏదో కారుతుందిరా, చూస్తాను రా.
చూడు చూడు.
ఒరే పాకం ఎలా ఉంటుందిరా?
ఆ పాకం తీయగా ఉంటది,
ఇంకా
ఇంకా జిగిరి జిగిరిగా ఉంటదిరా.
ఇది కూడా జిగిరి జిగిరిగానే ఉందిరా, తీయగా ఉంటది పాకం.
ఆ, అవునవును.
ఇది కూడా ఒకసారి చూద్దాం, ఇది జిగిరిగానే ఉంది.
ఆ, చూడు రే. అదేమంటారా బాబు అన్నయ్య?
ఏంట్రా ఒక్కొక్క ఉంది ఏంట్రా ఇది?
ఒరే, కాకినాడ గొట్టం కాజోలో ఉన్నది పంచదార పాకం. మామయ్య గారు ముక్కులో ఉన్నది ముక్కు శివుడురా.
శివుడా, పాకమేమో నాకేద్దాం అనుకుంటున్నాను.
ఆ, కాదు కాదు.
ఒరే ఇలా ఒరే అన్నయ్య, మన అమ్మగారికి మన అమ్మగారికి ఈ ముక్కు పక్కన ఉంటుందండి సూర్యుడికాయ.
ఆ, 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 అవును అవునవును.
ఈ మహారాజు గారికి కూడా ఆనవే తప్పకుండా ఈ గడ్డం పక్కన ఉందిరా.
ఆ, ఆ, అవును అన్నయ్య, నమ్ముదాం.
నమ్ముదామా? మన మావయ్య గారే నమ్ముదాం.
మన మామయ్య గారే.
ఏమండి మావయ్య గారు, మేము నమ్మేమండి.
ఆ, మామయ్య గారు.
బాబు ఎందుకే నమ్మారా నాయన?
మావయ్య గారు నమ్మాం మావయ్య గారు.
నాయన నమ్మారు కాబట్టి ఎందుకు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి
ఆ,
మావయ్య గారు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటేనండి,
బాబు?
ఆ,
ఇక్కడికి వచ్చిన ఆరుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళని పెద్ద అవునండి, ఇక్కడికి వచ్చిన ఆరుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళని పెద్దరికాలు వచ్చినాయండి.
మీ మీ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అవును అవును అవును, కట్టుకున్నాం.
ఎవరి రాజ్యాలు వాళ్ళే ఏలుకుంటున్నాం, ఎవరి గుళ్ళు వాళ్ళే కట్టుకున్నాం. మా ఇంటికాడ మా తమ్ముడు వెంకన్న బాబు ఉన్నాడు మావయ్య.
అవును. ఆ,
ఆ వెంకన్న బాబుకి చుట్టాల కొంచెం ఉన్నాకు వచ్చాం మావయ్య.
అవును.
ఎందుకు ఎక్కడైనా అమ్మాయి కుదిరిందా బాబు?
ఎక్కడే కుదరలేదు మావయ్య.
ఎక్కడా కుదరలేదు.
అవును.
నాయనా గోవిందరాజు, చిన్న మాట,
ఆ,
ఏమిటండి?
మేకలాడవాడే ఉయ్యాలో పాపన పెట్టి ఊరంతా వెతికాడట.
ఆ, ఆ, అదేమన్నా?
అవునా?
అల్లుడా ఎల్లుడా గోవిందరాజు, నా ఇంట ఉన్నదే ఎన్నంటి మంగ.
అవును. అల్లోడా ఎల్లోడా గోవిందరాజు మా ఇంట ఉన్నాయే ఎన్నంటే మంగ.
నాకు కూడా ఒక అమ్మాయి ఉంది.
అవును.
అమ్మాయి పేరు అలివేలు మంగాదేవి.
ఆ,
అబ్బా పేరు ఎంత బాగుందో.
పేరు చూస్తే ఇలాగైపోయారు.
అవును.
మరి మా మంగాదేవికి మీరు ఒత్తువులు పెట్టొద్దు, పూలు ఇవ్వద్దు, బుద్ధు మాతులైతే కన్యానేస్తాను.
ఆ, అవును. ఒప్పులు పెట్టొద్దు, ఏవద్దు, పొద్దు మాకు అయితే కన్యానేస్తాను.
మా అమ్మాయికి ఒత్తువులు పెట్టొద్దు, ఓలు పక్కలొద్దు, మీ బుద్ధి మంచిదైతే కాలు కాలు గడి కన్యాదానం చేస్తానన్నాడు.
ఏం పెట్ట మామయ్య? ఆ, కన్యస్తానన్నారు. అవును.
ఎందుకన్నాడంటే బాబు, ఆ రోజుల్లో రండి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి కొడుకు గాలోళ్ళు కాళ్ళ కడియాలు, చేతులు గాజులు, చెవులు కొమ్మలు, కొంత డబ్బు అమ్మాయికి ఇచ్చి అమ్మాయిని అబ్బాయి కొనుక్కునేవాడటండి పూర్వం.
ఆ, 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 అవును అవును అవును. ఆ, అవునండి
అదే ఓలిచి పెళ్ళాడే ఓలిచి పెళ్ళాడని అంటారు పెద్ద పెద్ద ముసలోళ్ళు అందరూ.
అవునండి అవునండి.
అది ఓలిచ్చారు. మరి కొన్నాళ్ళకి ఏమైంది?
ఆ,
అమ్మాయిలు ఎక్కువైపోయారు, అది కట్నం కింద మారింది.
అబ్బాయిలు తక్కువ అయిపోయారు.
ఇప్పుడు కట్నాలు కట్నాలు అంటున్నారు.
అవునండి అవునండి.
అందు కాబట్టి మా అమ్మాయికి ఒత్తువులు పెట్టొద్దు,
ఆ,
ఓలి వక్కలేదు, కన్నిస్తానన్నారు.
మీ బుద్ధి మంచిదైతే కాళ్ళు గడి కన్యాదానం చేస్తానన్నాడు.
అవును.
రండి బాబు, రాక రాకొచ్చారు.
ఆ, నా ముద్దుల అల్లుళ్ళని బాహుగా వేసారు.
బంగారు కుర్చీలు, కుర్చీల్లో మీరు కూర్చున్నారు.
కొలువు తీరి కూర్చున్నామండి. అవునండి.
పాలు పంచదార కలిపి ఆ రోజుల్లో చుట్టాలు వచ్చారనుకోండి,
దాహానికి ఇచ్చారు.
ఆ,
పాలు పంచదార ఇచ్చేవారు. మరి ఇప్పుడు చుట్టాలకి ఏమి ఇస్తున్నారు?
అవునండి. ఇప్పుడు చుట్టాలకేనండి ఇలా తక్కువ మంది వచ్చారనుకోండి, ఒక రెండు లీటర్లు కూల్ డ్రింక్ తెచ్చి ఒక గ్లాస్ వేసి ఇచ్చేస్తున్నారండి.
ఆ, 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 అవునవును.
తక్కువ చుట్టాలు వస్తున్నారండి.
అవును, తక్కువ మంది ఎలాగుంటే ఎక్కువ వస్తే
అవును.
ఎక్కువ వచ్చి ఎక్కువ మంది చుట్టాలు వచ్చారనుకోండి, ఓ రెండు రొమ్ములు తెప్పించి రొమ్ము నిండా నీళ్ళు వేసేసి అందులో రసనా కలిపిచ్చేస్తారండి.
ఆ, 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 అవునండి.
అది జనం ఎక్కువయ్యే కొద్ది ఇది పెరిగిపోతుంది,
అవునవును.
అవునండి.
తాగే కొద్ది ఉడికే. ఈ రోజులో అయితే పర్లేదు, ఎండాకాలం అయితే పారిపోతారు తాగిన వాళ్ళు.
దూరపననే.
అవునండి.
అయితే నాయన అప్పుడు తిరిగి తిరిగి వచ్చారు, నడిచి నడిచి వచ్చారని పాలు పంచదార కలిపి దహాలకి ఇచ్చారు.
ఆ, అవును. ఆ, అవునండి.
కూర్చోమని బంగారం కుర్చీలు వేశారు.
కుర్చీలు వేశారు, బంగారు కుర్చీలు వేశారు. అవును.
కొలువు తీరు కూర్చున్నారు.
అవును.
గోవిందరాజు అడుగుతున్నాడు, ఏమయ్యా మరి మామయ్య గారు మాకైతే అమ్మాయిని చూపించండి, నచ్చితే మా తమ్ముడికి, లేకపోతే అన్నారు.
ఏమని? అవును, చేసుకుంటాం. మా ఇల్లు మేము వెళ్ళిపోతాం మామయ్య.
కంగారు పడకండి అయ్యా, మరి మీరు అలా కూర్చోండి అని మంగాదేవి శెలిగత్తులకి
ఆ, అవును.
కబుర్లు వేశారు, ముస్తాబులు అయ్యారు, ముస్తాబులు చేస్తున్నారు.
మంగాదేవి శెలిగత్తులు మంగాదేవిని ఎలాగా ఇదిగో మీరు కంగారు పడితే మాత్రం కుదరదు.
ఎలాగండి?
అబ్బాయి అనుకో ప్యాంటు షర్ట్ వేసి ఇంకో అబ్బాయిని చూపించేస్తారు పెళ్లి చూపుల్లో.
ఆ,
అంతే, ఎంత అందంగా ఉన్నా ముస్తాబు చేయాలండి.
అమ్మాయిని అయితే ఎలా అమ్మాయి బంగారు బొమ్మలా ముత్తాబు చేయవలసిందే.
పెళ్లి పెళ్లి ముస్తాబు ఎలా ఉన్నా కానీ పెళ్లి సూపుల ముస్తాబు మాత్రం చాలా బాగుండాలండి.
ఆ,
పెళ్లి ముత్తాబేటి, పెళ్లి చూపులు ముత్తాబేటి.
మీకు తెలియదండి, పెళ్లి ముస్తాబు అంటేనండి ఎలా ఉన్నా పర్లేదు, పెళ్లి చూపుల ముస్తాబు అంటే చాలా అందంగా ఉండాలండి.
ఏంటి పెళ్లి చూపులు ముత్తాబేటి చెప్పోసారి.
ఈ చెప్పమంటారా? నాకు జరిగిన స్టోరీ చెప్తానండి.
ఆ, చెప్పు.
నేను నేనండి పీఠాపురం సంబంధం చూడడానికి వెళ్ళానండి.
ఆ, అవును.
సంబంధం చూడడానికి వెళితే ఆ అమ్మాయి ఎలా ఉందనుకున్నాం?
ఆ, ఎలా ఉంది?
నల్లగా ఉంది.
ఆ, ఆ, నగలేసారు.
నల్లగా ఉంటే బాగానే ఉంది కానీ ఒంటి నిండా బంగారం వేసేసారు, నగలు వేసేసారు.
ఆ, ఏమని?
నేను అనుకున్నాను అమ్మాయి నల్లగుంటే మనకెందుకు, ఒంటి నిండా బంగారం ఉంది, పనిలోకి వెళ్ళక్కర్లేదని చెప్పి ఓకే చెప్పేశాను.
ఆ, అవును. ఆ, అవును.
సంబంధం ఖాయమైపోయింది.
అవును.
ఖాయమైపోయిందా?
ఆ,
నేను ద్రాక్షారం గుళ్ళో పెళ్ళి, వాళ్ళేమో బొస్సెట్టి వచ్చేసారు, మేమేమో ఎల్ల నుంచి వెళ్ళిపోయాం.
అవును. వచ్చేసారు. అవును.
ఎల్ల నుంచి వెళ్ళిపోయిన తర్వాత అండి అమ్మాయికి ఏమో పసుపు చీర, ఒక కొబ్బరి బొండం, అమ్మాయిని ఉత్త అమ్మాయిని తీసుకొచ్చారండి.
ఆ, ఆ, అవును. ఆ, ఈ నగలు గట్రా ఇంకేం లేవు.
ఈ నగల గట్ట ఎవరి నగలు వాళ్ళు అట్టుకుపోరండి.
ఏంటి ఎరువు నగలా?
ఎరువు నాగం అది చెప్తుంటే అర్థం అవ్వలేదు ఏంటి నీకు?
ఓ బాబు,
అప్పటికప్పుడు ఎరువు నాగలు, ఇప్పుడైతే అద్దె నాగలు.
అద్దె నగలండి.
అది తెచ్చి పెడేస్తున్నారు, నాది పీకి పాడేస్తున్నారు.
ఇప్పుడు నమ్మనగలేదు, నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అయ్యి బాబోయ్.
నాయన అలాంటి పెళ్లి చూపులు కాదు.
ఆ, అవునండి.
మంగాదేవి ముస్తాబు చేయమన్నారు, చెలుగతులు ముస్తాబు చేస్తున్నారు.
అవును. ఎలాగండి?
ఎలాగా? సీకాయ మకాయ సిద్ధల్లా నూనె జాజికాయ పత్రే ఒళ్ళోలు చేరువ
అవును. కాయ మకాయ
నూనె
జాజికాయ పత్రేణుగోలేతేరు.
ఒళ్ళలా నలుగులు పెట్టారు.
అవునండి.
మంగాదేవికి సన్నిధి వేడి నీళ్ళు కలిపారు, స్నానం చేయించారు.
ఆ, అవును.
పన్నెండు వందలది అయ్య పట్టు చీర, మళ్ళీ మోగ్ర చీర మంగాదేవి కట్టి
అవును. పన్నెండు వందలది మళ్ళీ మాకు తేరా మంగాదేవి కట్టు.
మంగాదేవికి పట్టు చీర కట్టారు. చీరకు తగ్గట్టుగానే మంగాదేవిని లోనుకు తీసుకొచ్చారు.
వంగపూడి సాయి రవికుతుడి గారు. అవును అవును, నీడలు చూపిస్తూ ముస్తాబు.
ఒక కుర్చీ వేశారు. నిలువుటద్దంలో మంగాదేవిని ఆయన కుర్చీలో కూర్చోబెట్టారు. ముస్తాబు చేస్తున్నారు.
ఎలాగండి?
ఎలాగా? ఇతరేటే చేతులకి చీర గడియాలు, దోబైన చేతులకి దండ వంకేలు,
అవును. చేతులకే వీరకడియాలో పైన చేతులకే దండ ఒయ్యాలో.
నడిచేటే ఎలాగే నాలుగు డంజాలు, ముడిదిప్పి పెట్టేరు మూలవాడ్లాను.
అవును. నడిచేటి వేళకే నగాడంజాలో ముడిదిప్పే పెట్టేరు మూల వాడ్లాను.
అంతేకాదయ్యా, నున్నమగా తలదువ్వి నూను ముడులేసి, చక్కగా తలదువ్వి జారి ముడులేసి,
అవును. చక్కగా
తలపైన ముత్యాలు చల్లు జగబూసి, జల్లుడికే జాజాలో పేరు నిలబెట్టి,
అవును. తలపైన జలాలో జల్లేడకపోతే తలకే జలాలో పేరు నిలబెట్టి.
అంటే మంగాదేవికి పాపిడి బొట్టు కూడా పెట్టారు.
అవునండి.
బంగారు బొమ్మలా తయారైంది.
ముస్తాబు చేశారు.
మంగాదేవిని, అరవేలు మంగాదేవిని.
బంగారు బొమ్మలా తయారు చేశారు. ఈదులోని మీరు ఏమంటున్నారు
ఏమండో మామయ్య గారు, ఇప్పటికే మేము ఇల్లు కథలు వచ్చి ఏడు రోజులు మధ్యాహ్నం అవుతుంది. మా కన్నా తెలుగు గారు మా గురించి ఎదురు చూస్తూ ఉంటారు.
అవును అవును
ఒక్కసారి మీ అలివేలు మంగాదేవిని మాకు చూపించారనుకోండి, నచ్చితే మా తమ్ముడు వెంకన్న బాబు కుదుర్చుకుంటాం, నచ్చకపోతే మా ఇల్లుకి మేము వెళ్ళిపోతాం మామయ్య.
అవును అవును.
అన్నారు.
అవును
నాయన కంగారు పడకండి అయ్యా, మంగాదేవి ముస్తాబైపోయిందా?
అని కౌరేశారు.
లోన కౌరంపారు.
అవును,
కౌరంపితే ముస్తాబు అయిపోయిందన్నారు.
చెప్ప వచ్చింది.
మంగాదేవిని తండ్రి గారు పిలుస్తున్నారు.
ఏమని?
ఎలాగా? ఏ తండ్రికైనా సరే అబ్బాయి కంటే అమ్మాయి అంటే గారం ఎక్కువ.
ఇంకేం పట్టుకుపోదామనో.
ఏం పట్టుపోతాం ఏంట్రా, ఆడోళ్ళు పుట్టింటి కాడ ఏముంటే ఏ పట్టిపోతారు.
అవునండి,
వంద సంవత్సరాలు వచ్చి వచ్చిన పుట్టిల్లే కోరతాడండి ఆడోళ్ళు.
అవునండి. ఓయ్.
అవును కదా? ఇప్పుడు ఆడపడుతుంది అనుకో, ఎప్పుడన్నా అన్నగారు మీ ఉన్నాకు వచ్చిందనుకో, ఏ పట్టుపోతే కాదంటారా వదిన గారు అన్నగారు?
అవునండి, అంతేనండి.
అదే పుట్టిల్లే కోరుతుంది.
అవునండి.
ఇంకోటి వీళ్ళ అమ్మ ఉంది వెనకాల, వీళ్ళ అమ్మకి నాలుగేళ్ళు జీతం వస్తుందండి నెల నాకు.
నాలుగు
జీతం అంటే ఏంటనుకుంటారు? పింఛని. కంగారు పడి చెప్పేస్తున్నాడు. అయితే పింఛను వచ్చిన వెంటనే ఊళ్ళో అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి కొనేసుకుంటుంది. ఇది ఇది మా అన్నయ్య కొన్నాడు, ఇది మా తమ్ముడి.
అవును.
చూసారా గొప్పలు పుట్టిల్లంటే అంత అలా ఉంటుంది అనమాట అండి.
అవునండి.
కాబట్టి అరివేహ మంగాదేవిని ఏం చేస్తున్నారు?
తండ్రి గారు పిలుస్తున్నారండి.
గారంగా పిలుస్తున్నారు.
అవునండి.
అమ్మా మంగరాజు, అమ్మాను రావమ్మ కొమ్మాను రావే,
ఓయ్
అవును.
నాలేత మామిడి సిగురు లేకలకే వెలుగు.
అమ్మాను రవమ్మ కొమ్మాను రవే లేత మామిడి దిగురు లేకలకే వెలుగు.
సిగ్గెంతో తల్లి చిన్నారి మంగ, అమ్మా మంగరాజు నీ బావాలారుగురే నీ చూడొచ్చేరు.
అవును. తల్లి చిన్నారి మంగ నీ బావ నలుగురు చూడొచ్చినారు.
అమ్మ హంస నడకలతోటి అలివేలు మంగ తండ్రి గారులోనే అలంగామయ్యి.
అవును. అవతానడగలతోటి అరవేలు మంగ తండ్రి గారులోనే అలంగామయ్యో.
చీమ కదలకుండా దోమ కదలకుండా దుడ్డడుగులు కాదు దొడ్డడుగులు.
చిట్టడుగులేసుకుంటూ దొడ్డడుగులేసుకుంటూ దొడ్డడుగులేసుకుంటూ.
తండ్రి గారు ఊళ్ళో అలంగమయ్యింది.
అవును అవును
మంగాదేవుని చూశారు. ఈ ఆరు అన్నాదమ్ములు కూడా మంగాదేవందాలు మీరు చూడాలేక కురిసిలో ఎండాలో కూలబడ్డారు.
అవును. మంగాదేవతాలో మీ చూడాలిగా కుర్చీలో ఎన్నాలో కూడా
ఏమన్నా గురువు గారు, అరవేలు మంగాదేవి అందాలు చూడలేక
ఏ బాబు
ఆ
కుర్చీలో బావలు కూలపడ్డామా?
మరి ఏం చేశారు నాయన?
అలా కాదండి, అరవేలు మంగాదేవి సిగ్గు లేకపోతే మొలతాడు కట్టుకున్న మగవాళ్ళు మాకైనా సిగ్గుండాలని చెప్పి అలా ఏడు గడియలు చెప్పి కళ్ళు మూసుకున్నామండి.
ఆ ఆ
మీ కళ్ళు మీరే చూశారు.
ఆశ్చర్యపోయాం.
తర్వాత ఏమనుకున్నారు?
ఏమిరా చిన్నన్నయ్య, అరవేలు మంగాదేవి అందాలు చూడాలంటే, అరవేలు మంగాదేవి అందాలు ఎంచాలంటే మన కన్నా తెలుగు ఆరుగురు కోడల కన్నా
ఏమి రా పెద్దన్నయ్యా, మనకున్న రెండు కళ్ళు సరిపో, మనకున్న ఒక్క నోరు సరిపోదు.
దిండు దివానానికి తెలుగు
అతి
దిగువ తిరుపతికి వెలుగు.
తల్లి గారికి ఆరుగురు కోడళ్ళ కంటే ఇంత చక్కని కన్య మంగాదేవందాలు చూడాలంటే అందాలు ఎంచాలంటే మన దిండు దివానానికి తెలుగు అనుకున్నారు.
అతి సకన కోడలు అరవేలు మంగాదేవి కళ్ళ మీదే లేదు. మనకున్న రెండు కళ్ళు సరిపోవు, మనకున్న ఒక్క నూరు సరిపోదు. దిగువ తిరుపతికే ఎలుగు.
అవునండి.
బాబు ఏం కావాలి మీకు?
మావయ్య, అమ్మాయి వచ్చిన కా అరవేలు మంగాదేవి వచ్చిన కాడి నుంచి మీ ఊళ్ళోనే కూర్చున్న మావయ్య.
అవును.
అలా కాదు మావయ్య, ఒక్కసారి అరవేలు మంగాదేవిని పైకి లెగదీసి
ఆ ఆ
నడిపించోడాలి, పలికించోడాలి, ఏడుపుడు ఒరిపిట్టేదండి ఎసరిలో పరిపించమన్నారు.
నాది మంగని పద్మజాక్షిని అవును అరవేలు మంగాదేవిని నడిపించమన్నావు.
ఆవిడ ఒరిపిన పరిచారు.
అవును ఆ నడిపిస్తున్నారు.
మంగాదేవి శిల్లుగత్తులు మంగాదేవిని ఎలాగా నడిపించే చూచేరు నాదే మంగనే
ఎలాగండి?
అవును.
అరికాళ్ళు తమారా పద్మాలు ఉన్నాయి.
అరికాలో పద్మాలున్నాయి.
మంగాదేవి నడిచి వెళ్తుంటే మోకాలపై చేతులు వేసుకుని వంగి వంగి పరిచయం చేస్తున్నారు.
ఉన్నామండి. అవునండి.
మంగాదేవి పాదాలు అరటి బుద్ధినట సుఖి మెత్తన పాదాలు అచ్చు గుద్దినట్టుగా
ఆ అవును.
తామర ముద్రలు పడిపోతున్నాయండి.
ఒరిపిండి మీద ముద్రలో పడుతున్నాయి.
అవునండి.
పలికించే చూచేరు పద్మజాక్షిని పల్లాన పనితీరే దేవికున్నది.
అవును. పలానా పడితేరు తేరుకున్నది.
అడగరుసు బాగుంది.
పలకరస బాగుంది.
శాబాష్. మీరు ఎవరు అడుగుతున్నారు ఇంకా?
ఏమండో మావయ్య గారు, అరవేలు మా అరవేలు మంగాదేవి మాకు నచ్చింది మావయ్య.
అవును.
మాకు కట్నాలు ఏమి ఇస్తారో ఒకసారి చెప్పాలి మావయ్య.
ఆశ్చర్యపోయాడు మంగాదేవి తండ్రి గారు.
అవును.
అయ్యయ్యో, ఇప్పుడు దాకా మంగాదేవి నచ్చితే చాలన్నారు, వీళ్ళ కట్నం అడుగుతున్నారు, ఎక్కడ తెచ్చేవనో, నాకు ఎర్ర నెగర పైసా ఇంట్లో లేదు, వీళ్ళు ఎంత అడుగుతారో ఏమిటో.
అవును. అవును.
ఆయన వెనకాల మన చెల్లెలు ఉంది, పోనీ ఇచ్చినా పోతుంది, నూరు అబద్ధాలు ఆడి శాస్త్రాలు చెప్తున్నాయి అని యువని కట్నాలు భారీగా చెప్తున్నాడు.
మన బావగారు ఉన్నారు, ఇవ్వకపోయినా పోద్ది, ఒక పెళ్లి చేయమన్నారు. అవును. మేనమావ.
ఇచ్చి కట్నాలు అయితే జడాలే. ఏమంటున్నాడు? అల్లుడా అల్లుడా గోవిందారాజు. ఏమండి అల్లుడు గారు, లక్ష అంటే నూరేలు వైను చెప్పాడు.
ఓయ్
అల్లోడా ఎల్లోడా గోవిందరాజు లక్షండే నూరేలో వైనవ చెప్పాడు.
ఏమండి గోవిందరాజు పెద్దల్లుడు, ఏమా మీ మీ తమ్ముడి కట్నం ఎంత ఇస్తానంటున్నారా?
ఓయ్
ఒక లక్ష అంటే నూరు వేలు, అలాంటి లక్షలు పద్దెనిమిది లక్షలు ఇస్తాను.
నూరు వేలు. పద్దెనిమిది లక్షలే
గుండె ఆగిపోయిందండి ఆరుగురు అన్నదమ్ములకి.
అమ్మాయి ఎప్పుడైనా చూసారండి?
లక్ష అంటే ఎక్కడ ఉన్నప్పుడు లక్షాధికారులు, ఇప్పుడు లక్షాధికారి లేరంటండి. అప్పుడు లక్ష ఉండాలనుకో ఎవరికి ఉండదో తెలుసా?
ఎవరికండి?
ఎలలో జమీందారు గారు, పిఠాపురం రాజు గారు, కపిలేశ్వర జమీందారు గారు, జమ్మి అన్న వాళ్ళ దగ్గర ఉండి ఒక లక్ష.
అవునండి.
లక్ష ఉంటే లక్షాధికారు రా మహానుభావుడు అని దండాలు ఎట్టేవారు లక్ష ఉంటేనే. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు లక్షాధికారులు ఉన్నారా?
అవునండి. ఎవరు లేరండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు అందరూ కోటీశ్వర్లే, అందరూ కోటీశ్వర్లే.
వీళ్ళందరూ కోటేశ్వర్లే. ఒక కోటేశ్వర్లు కాదు, శత కోటేశ్వర్లు.
అవునండి.
ఎందుకంటే కోటి ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు.
అవునండి.
కోటి ఉన్నవాడు ఏం చేస్తున్నాడు, లక్ష ఉన్నవాడు అదే చేస్తున్నాడు,
అవునండి.
అవునండి.
లక్ష ఉన్నవాడు ఏం చేస్తున్నాడు, పది అదే చేస్తున్నాడు.
పదివేలు ఉన్నవాడు అదే పని చేస్తాడు.
డబ్బు రొటేషన్ అయిపోతుంది
అవునండి.
అవునండి.
నాయన. అప్పుడు డబ్బు అంటే కరువు కాబట్టి గొప్పగా లక్ష అంటే నూరు వేలు,
అని వైనంగా చెప్పాడు మా మావయ్య.
పద్దెనిమిది లక్షలు అంటున్నాడు.
అవును.
బాబు సరిపోద్దా మీకు?
మావయ్య, మా తమ్ముడికి పద్దెనిమిది లక్షలు సరిపోతాయి కానీ మావయ్య మావయ్య మాకు ఒకసారి ఆడపడుచు కట్నాలు ఏమిస్తారు మావయ్య?
అవును. ఆ ఆ
అప్పుడు ఇంకా ఆశ్చర్యపోడు మేనమామ, ఏమిట్రా ఇలా ఏడుగురు అన్నదమ్ములు అన్నారు, ఆడబొడుసు కట్నం తేలేదు, అసలు ఆడబొడుసు ఎక్కడొచ్చింది?
అవును. అవును.
ఎలాగ అనుమానం వచ్చింది.
అవునండి మావయ్య.
బాబు గోవిందరాజు, మీకు ఆడబొడుసు కూడా ఇప్పుడు దాకా చెప్పలేదు, ఎక్కడొచ్చింది మీకు ఆడబొడుసు?
అవును, మాకు ఆడపడుచు ఉంది మావయ్య.
ఎక్కడుంది?
ఎక్కడనుకున్నారు?
ఎక్కడుంది?
మా తమ్ముడైన ఏడు కొండవాడు క్రితం జరిగిపోయిన రోజుల్లో కృష్ణ అవతారం ఎత్తినప్పుడు ఇంద్రకీలాద్రి కొండ మీద తెలిసి పుట్టింది. ఇరక మరక చేతి ఈరమాంకాళి, ఈ పెద్దలేకుల చేతి భద్రమాంకాళి, ఆ బెజవాడ కనకదుర్గమ్మ మా తమ్ముడు వెంకన్నబాబుకు తోబుట్టు మావయ్య.
అవును. అవును. అవును.
నాయన బెజవాడ కనకదుర్గమ్మ మీ తమ్ముడికి తోబుట్ట.
తోబుట్టు మావయ్య.
మీ తమ్ముడికే తోబుట్టు కాదు, మన అందరికీ తోబుట్టే. పది ఇంట్లోనే ఉంది, పది వీధిలోనే ఉంది, పది ఊళ్ళోనే ఉంది, పది రాష్ట్రంలోనే ఉంది.
అవును. ఓహో. అబ్బా. ఆహా. అవును.
అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, ఆ బెజవాడ కనకదుర్గమ్మ ఈ భూమండలాన్ని ఆక్రమించుకుంది.
ఓహో.
అమ్మ లేని చోటు ఉందా ఎక్కడన్నారే?
అవునండి. లేదండి.
ఇంకో గంటలో అమ్మ నాయనమ్మ వారు పైనుంచి వస్తుంది.
అవును.
అమ్మను చూసిన వారు మీరు అమ్మంటే ఎలాగుంటుందా అనుకుంటారు.
అవును.
ఎన్నో సమరాలు చూసి ఉండొచ్చు, ఎంతో మంది దుర్గమ్మను చూసి ఉండొచ్చు.
అవును. అవును.
ఈ రోజు అపార్ట్మెంట్ లో వచ్చిన దుర్గాదేవి సాక్షాత్ విజయవాడలో ఉన్న అమ్మ ఇక్కడికి వస్తుందండి.
అవునండి.
ఇంకొక మాట, అమ్మ వచ్చేటప్పుడు ఒక ప్రసాదం పట్టుకొస్తుంది.
అవును.
ఎలా వచ్చిందో మనకు తెలదు, ఏమి ఇస్తుందో మనకు తెలదు, మన అందరి చేతుల్లో వేస్తుంది.
అవును.
మీరు దీక్షగా వినగలిగి అప్పుడు దాకా ఉండగలిగితే ప్రసాదం మీరు డైరెక్ట్ గా చేతులు వేస్తుంది.
అవును. అవును.
గోవిందా గోవిందా. అయితే నాయన అమ్మవారి కథలో ఇప్పుడే మొదలయ్యింది.
ఒక్కసారి అమ్మని తెలుసుకుని
అమ్మని తలుచుకుందాం, తర్వాత మళ్ళీ కథ చెప్దాం.
ఓహో.
జగజ్జనని భవాని శరణ భజే భవాని,
జగజ్జనని భవానీ శరణ భజే భవానీ,
జగజ్జనని భవాని శరణ భజే భవాని,
జగజ్జనని భవానీ శరణ భజే భవానీ.
జగజ్జనని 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 భవాని.